చేతన, ఈరోజు ఒక ముఖ్యమైన అంశం అడుగుతానమ్మా. నేటి తరంలో ఎవరికి వారు అన్నీ మేమే సాధించేసాం, మేమే చేసేసాం, పంచభూతాలని మేమే శాసిస్తున్నాం అని అంటున్నారు కదా, వాటికి నీ మాటల్లో నువ్వైతే ఏం చెప్తావు?
మీరు అడిగిన ప్రశ్నకు మంత్రపుష్పంలో చక్కని వివరణ ఉంది. జీవజాలానికి జలము ఎంత అవసరమో, అది ఎంత పవిత్రమైనదో ఈ మంత్రం విశదీకరిస్తుంది. నీరు సర్వవ్యాపకమైన మూలకమని ఈ మంత్రంలో ఉంది. జలము భగవంతుడితో సమానం. జలము జీవరాశులన్నింటినీ పునీతం చేస్తుందంటోంది ఈ మంత్రపుష్పం. నీరు ఇహానికి పరానికి సంబంధించినది. నదులన్నీ సముద్రంలో కలిసినట్లు ఈ భూమిపై జలాలన్నీ పారమార్థిక జలాల్లో విలీనమవుతాయి. వాటి పరిపూర్ణ జ్ఞానం వల్ల ముక్తి లభిస్తుందన్నది ఈ మంత్రపుష్పం యొక్క సారాంశం. పరమపురుషుడే ఈ మంత్రాన్ని తొలుత ఉచ్చరించారంటారు. అలా వ్యక్తమైన మంత్రాన్ని సమస్త ప్రాణికోటికి అందించేందుకు ఇంద్రుడు అన్ని వైపులా వ్యాపింపజేశారట. మోక్ష మార్గానికి ఈ మంత్రపుష్పాన్ని మించింది లేదని యజుర్వేదం వెల్లడిస్తోందని పెద్దలు చెప్తారు. అన్ని శుభాల్ని కలుగజేసే శ్రీమన్నారాయణుడికి నమస్కారం అనే శ్లోకపాదం ఈ మంత్రపుష్పంలో కనిపిస్తుంది. నారాయణుడే విశ్వానికి జీవనాధారమని, ఆయన మంగళకరుడు, నాశరహితుడని ఈ మంత్రపుష్పం తెలియజేస్తుంది. చీకటి వెలుగులు సూర్యుడి వల్ల సంభవిస్తాయి. ఆ సూర్య భగవానుణ్ణి సృష్టించింది కూడా శ్రీమన్నారాయణుడే. అందుకే దైవం పరం జ్యోతి అంటారు. ఆయనే పరబ్రహ్మ. ధ్యానం, ధ్యానం చేసేవాడు రెండూ నారాయణుడే అన్నది ఈ మంత్రపుష్పం యొక్క సారాంశం. సూర్య కుటుంబం వంటి సౌర వ్యవస్థలు కోటాను కోట్లు ఉన్నాయని, వాటన్నింటి సమ్మేళనమే బ్రహ్మాండమని, అందులో మన జగత్తు చాలా స్వల్పమైనదని ఈ మంత్రపుష్పం మనకు తెలియజేస్తుంది.